అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike channel. So Telangana రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లు సందడి మొదలైంది. సో అందరికీ తెలిసిన విషయమే. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఆ సందర్భంగానే ప్రతి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థుల్ని మన S Mike channel ఇంటర్వ్యూ చేయాలని ఉద్దేశంతో ప్రతి అభ్యర్థిని ఇంటర్వ్యూ చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు నేను ఒక ముఖ్యమైన వ్యక్తిని గురించి విన్నాను. ఎందుకంటే ఆ వ్యక్తి గురించి ఇంతమందిని ఇంటర్వ్యూ చేసుకుంటూ వస్తున్నా కానీ ఇప్పుడు నాకు ఒక చిన్న విషయం తెలిసింది. అతను ఏ పదవికి పోటీ చేసినా సరే 100% సక్సెస్ అయ్యి ప్రజలకు మన్ననలు పొందిన వ్యక్తి అంట. సో వర్ధమానుకోట కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి సో ఆకుల బుచ్చిబాబు గారు ఈరోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. అన్న నమస్తే.
నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నా.
జనరల్గా సర్పంచ్ అభ్యర్థుల్ని జనరల్గా ఇంటర్వ్యూస్ చిన్న చిన్న బయటలు తీసుకుంటూ వస్తున్నాను. నిలబడే మిమ్మల్ని ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నా అంటే మీ గురించి కొన్ని విషయాలు తెలిసింది.
ఓకే.
మీరు చాలా పదవులు చేసిరు అన్నారు.
అవును.
అది ఎలా సాధ్యమైంది? రాజకీయంలో ఇన్ని సంవత్సరాలు ఇన్ని పదవులు ఎలా సాధ్యమైన? ప్రజలకు మీకున్న మమకారం ఏంటన్నా?
నేను ఒక మధ్యతరగతి పేద కుటుంబం నుంచి వచ్చిన, మా కులం గౌడు. నేను 10వ తరగతి వరకు చదువుకున్నాను. ఆ తర్వాత కుటుంబ పరిస్థితుల వల్ల నేను 77లో 1977లో 10th పూర్తి చేయటం జరిగింది.
ఓహో.
ఆ తర్వాత కుటుంబ పరిస్థితుల వల్ల మాకున్నటువంటి కులవృత్తి తాటి చెట్లను కూడా ఎక్కడం జరిగింది.
మీరు
తాటి చెట్లు ఎక్కినాం ఈత కార్మికునిగా.
ఓకే ఓకే ఓకే
తాటి చెట్లు ఎక్కుంటూ కూడా ప్రతిరోజు ఆ రోజులలో వృద్ధాప్య పెన్షన్లు ప్రజలకు ఇచ్చేది. ఆ రోజులలో 30 రూపాయలకే ప్రజలకు, ఆ రోజులలో 30 రూపాయలు అంటేనే చాలా పెద్ద ఆశ్చర్యపడాల్సిన అవసరం. అంత ఆ స్కీములు నేను తాళ్ళు ఎక్కుంటా కూడా వాళ్ళకు ఉన్నటువంటి దరఖాస్తులు ఫుల్ఫిల్ చేయటం కానీ ఈ విధంగా వాళ్ళకు సర్వీస్ చేసినాం. సర్వీస్ చేసుకున్నటువంటి సందర్భంలో మా ఎమ్మటే పక్కమ్మటే బిక్కేరు వాగుంది. ఈడ బిక్కేరు వాక్కి ఆ రోజులలో గోయల్ అని కలెక్టర్ గారు ఉన్నారు. గోయల్ కలెక్టర్ గారు ఉన్నారు టీడీపీ పీరియడ్లో ఉండి. అప్పుడు మేము అందరం కూడా ఆ ఏట్లో పొలాల బిక్కేరు వాగమ్మటున్న పొలాలకు చెక్కతోటి కాలువలు తీసుకొని పొలాలు పారించుకునేది మాకులు వేసుకొని.
ఓకే.
అయితే ఆ రోజులలో మేము సిపిఎం పార్టీకి ఆకర్షించబడ్డాం. సిపిఎం పార్టీకి ఆకర్షించబడ్డ టీడీపీ ప్రభుత్వంలో గోయల్ గారి ప్రభుత్వంలో మొత్తం పక్కమటి ఉన్నటువంటి ఊటబావులు మొత్తం ఇన్ఫిల్ట్రేషన్ వెల్స్ మొత్తంగా కూడా ఇస్తే ఆ వెల్స్ కూడా ప్రాతినిధ్యం వహించి మాకుల వారికి ఒక్కొక్క దగ్గర 100 ఎకరాలు, 50 ఎకరాలు, మొత్తం 200-300 ఎకరాలకు ప్రాతినిధ్యం రైతులకు వహించి వాళ్ళకు సిస్టమేటిక్గా మాకుల మీద వాళ్ళు ఏ కష్టమైతే వాళ్ళ పొలాల తగ్గట్టు నీళ్ళకు మాకుల మీద నీళ్లు కొట్టించి చేసేది వ్యవహారం.
ఓకే.
ఆ విధంగా కూడా అప్పటిన్న ప్రభుత్వంలో కూడా నన్ను నీతిగా నిజాయితీగా వ్యవహారంగా ఉంటే నన్ను ఆ రోజుల్లోనే గుర్తించబడ్డా.
సూపర్.
ఆ గుర్తించబడ్డ తర్వాత నాకు ఎమ్మటే 87లోనే సింగిల్ విండో చైర్మన్గా పదవిని అంటగట్టిండ్రు.
ఏ పార్టీ నుంచి?
సిపిఎం పార్టీ నుంచి.
ఓ.
సిపిఎం పార్టీ నుంచి సింగిల్ విండో చైర్మన్ పదవి అంటగట్టిండ్రు. ఆ సింగిల్ విండో చైర్మన్కి కూడా ఆ రోజులలో సిపిఐ నాగారంలో సిపిఐ ఉండేది. అప్పుడు మిత్రపక్షంగా టీడీపీ ఉంది. మేము అందరూ అన్ని ఊర్లో కలిసి నన్ను బలపరచడం జరిగింది. బలపరిస్తే అప్పుడు కూడా 87లోనే నేను సింగిల్ విండో చైర్మన్గా ప్రజలు నన్ను ఎన్నుకోవడం జరిగింది. గతంలో సింగిల్ విండోగా అంతకుముందుకు చైర్మన్లు ఉన్నప్పుడు కేవలం ఒక పెద్ద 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 కుటుంబాలలోనే వాళ్ళ వరకే వాళ్ళ ఇళ్ళలోనే మినిట్ పుస్తకాలు అవన్నీ పెట్టుకొని ఉండేది. 80 ఎన్టీ రామారావు ప్రభుత్వంలో 87లో ప్రజాస్వామ్యంగా సింగిల్ విండో చేసిన తర్వాత సభ్యత్వాలు పేద ప్రజలకు ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అప్పులు ఇవ్వటం అనేది అప్పులు ఇవ్వటం జరిగింది.
ఓకే.
అందరికీ కూడా ఆ రోజులలో ప్రతి ఒక్కరికి కూడా రుణాలు ఆ రోజులలోనే 500, 1000, 1500 అని అంటే ఆ రోజులలో చాలా గొప్ప విషయం ఆ రోజులలో.
ఓకే.
ఆ విధంగా 87లో సింగిల్ విండో చైర్మన్ గా ఎన్నికయి ప్రజలలో ముందుకు పోయినాం.
ఓకే. సో తర్వాత అంటే మీరు ఇప్పుడు సిపిఎం పార్టీలో సింగిల్ విండో చేశారు.
అవును,
తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి మీరు ఎప్పుడు చేరారండి?
కాంగ్రెస్ 87లో అది అయిపోయిన తర్వాత మళ్ళీ 95లో కూడా నేను సర్పంచ్గా ఎన్నికైనా సిపిఎం పార్టీగానే.
ఓకే.
95లో సింగిల్ సర్పంచ్గా ఎన్నికైన తర్వాత అప్పుడు 7 సంవత్సరాలు చేసినాం. 2002లో 2002 వరకు చేసినాము. ఆ తదుపరి తర్వాత కూడా మళ్ళీ నేనే మళ్ళీ 2008లో కూడా మళ్ళీ నేనే సర్పంచ్గా పోటీ చేసినాం. మళ్ళీ 2008లో కూడా మళ్ళీ నేనే ఎన్నికైనా.
ఓకే.
నేను అప్పుడు కూడా ఒక 5 సంవత్సరాలు చేసినాం.
ఓకే.
మళ్ళీ ఆ తర్వాత మన టీడీపీ మన ఈ టిఆర్ఎస్ ఉద్యమంలో వచ్చిన తర్వాత ముత్తుపల్లి నరసింహులు గారు ఇక్కడ మాకు ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత దానికంటే టీడీపీలో చేరిన విషయం ఇక్కడ సిపిఎం పార్టీగా రెండు వర్గాల ఈ బిఎన్ గారి వర్గం అని సిపిఎం పార్టీ పతనమైన తర్వాతనే టీడీపీలోకి వెళ్ళటం జరిగింది మేము.
ఓకే. ఓకే.
అంతే. ఫస్ట్ టీడీపీలోకి వెళ్ళిన తర్వాత టీడీపీలోకి కూడా సంకినేని వెంకటేశ్వరరావు గారు మాకు బాగా చాలా ప్రాధాన్యత ఇచ్చిండ్రు. అదేవిధంగా మా గ్రామానికి కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. వాళ్ళ ద్వారా కూడా అనేకంగా మన గ్రామీణ సడక్ యోజన కానీ ఇవన్నీ కూడా సంకినేని వెంకటేశ్వరరావు పీరియడ్లో కూడా బాగా నేను గుర్తింపు పొందిన. సిపిఎంలోనైతే పెద్దలు బిఎన్ రెడ్డి గారు కానివ్వండి, స్వరాజ్యం గారు కానివ్వండి, వాళ్ళు ఆ రోజులలో నాకు చిన్న వయసులో ఇంత పెద్ద ఊళ్ళో నన్ను కడుపులో పెట్టుకున్నట్టు చూసుకునేది. ప్రజలు కూడా ఆ విధంగానే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వ్యతిరేకంగా ప్రజలందరూ ఉంటేనే మాది చాలా చిన్న కుటుంబం, మాకు ఒక 5 ఎకరాల చిలక, 1 ఎకరం పొలమే ఉండేది.
ఉమ్,
అయినా ప్రజలందరూ నన్ను ఆ రోజులలో కూడా అప్పుడు కూడా ఆశీర్వదించిండ్రు.
ఉమ్,
టీడీపీ పీరియడ్లో కూడా నన్ను అదే విధంగా ఆశీర్వదించిండ్రు.
ఉమ్,
నాకొక్కటే, నేను ఏదున్నా కూడా నీతి నిజాయితీ ధర్మానికి దానికి తప్పకుండా కట్టుబడి ఉంటా.
ఉమ్, ఉమ్,
తప్పు జరిగి ఏదన్నా విషయంగా వస్తే, మొండిగా వస్తే మాత్రం నేను ఎంత లావటోళ్ళతోటైనా కూడా ఆ విషయాన్ని నేను దానికి ఏకీభవించను, నేను రాజీ పడను,
ఉమ్, ఉహు. ఓకే.
ఆ విధంగానే ముందుకు పోయినా.
ఆ,
ఆ తదుపరి టీడీపీలోకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ టీఆర్ఎస్ ఉద్యమం బలంగా నడిచిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ టీడీపీ గవర్నమెంట్ యూటర్న్ తీసుకున్న తర్వాత ఇక మేము కూడా రాజగోపాల్ వైఎస్ఆర్సీపీలోకి పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వంతో ఫలానా బుచ్చిబాబు అయితే మనకు మంచిగా ఉంటుందని ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్న నాయకులు వారికి చెప్తే వారు నన్ను దగ్గరికి తీసిండ్రు.
ఉమ్, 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 ఉహు.
దగ్గర తీసేతో పాటు అప్పుడు నాకు 2014లో ఎంపీటీసీగా ఇచ్చిండ్రు.
ఉమ్,
ఎంపీపీగా కూడా నన్ను ఎన్నిక చేయడానికి వారు ప్రయత్నం చేసిండ్రు.
ఉమ్,
అయితే మాకు అప్పుడు మాకు ఎంపీపీ అయ్యే అవకాశం కూడా ఉండే 2014లో.
ఉమ్,
గవర్నమెంట్ రావటం వల్ల మేము మాకు చేజిక్కించుకోలేకపోయినాం.
ఉమ్,
మాకు రాజగోపాల్ రెడ్డి గారు ద్వారా మేము కాంగ్రెస్ పార్టీలో పోయినాం.
ఉమ్, ఉమ్.
అది
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే మీ రాజకీయ చరిత్ర చూసినట్టయితే అసలు నాకు ఇది మిమ్మల్ని ఒక రోజంతా కూడా టైం తీసుకొని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలన్నంత ఇదిగా అనిపిస్తుంది సార్. స్టిల్ నా ఇప్పుడు కూడా మీకు సర్పంచ్ అవకాశం వచ్చింది.
అవును.
సో ఎట్లా ఉంటుంది సార్, ఇన్ని సంవత్సరాలు ప్రజల నుంచి ఇంత కనెక్ట్ అనేది ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? ప్రజలకు మీరు ఏ విధంగా కనెక్ట్ ఇట్లా కలెక్షన్ లో ఉంటున్నారు?
ఇక నాకు పూర్తిగా పార్టీగా ప్రజలతోటే విశ్వాసంగానే ఉంటా తప్ప నాకు ఇక వేరే వ్యాపకాలు ఏం లేవు.
అంటే నాకు ఇప్పటికీ షాకింగ్ విషయం ఏంటంటే మీరు సిపిఎం పార్టీలో నుంచి పోటీ చేసినా సరే మిమ్మల్ని ఆదరిస్తారు.
అవును.
ఇటువంటి ఇప్పటికీ నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మీరు సిపిఎం పార్టీలో పోయినా, టీడీపీ పార్టీలో పోయినా, వైఎస్ఆర్సీపీ పార్టీలో పోయినా, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా అసలు పార్టీ జెండానే చూడట్లే, ఓన్లీ మిమ్మల్నే చూస్తారు.
అవును. అవును.
ఆకుల బుచ్చిబాబు గారే మనిషి, ఒక మనిషి కనపడుతుంది, నీ మీద ఏ జెండా ఉందని చూడట్లే.
అవును. చూడట్లేరు.
ఇంత కనెక్షన్ అనేది రేరు రాజకీయ నాయకులకి ప్రజలు ఆదరించడం అనేది. ఇంత ఎన్ని పార్టీలు చేంజ్ అయినా సరే నాకు ఓన్లీ మనిషి వ్యక్తి చాలు, వ్యక్తిత్వం చాలు అని మెయింటైన్ చేస్తున్నారు కదా.
అవును.
ఎలా ఇన్ని రోజులు అసలు ఏం చెప్తారు ప్రజలకు మీరు?
కుటుంబం నుంచి ఈ రోజు కూడా వాళ్ళ చిన్న చిన్న ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి వస్తారు.
హ్మ్.
నేను ప్రతి ఒక్కరిని కూడా, నాకు మొదటి నుంచి కూడా వామపక్ష లౌకిక భావాలతోటి ఉండే వ్యక్తిని. నేను ఎవరిని కూడా ఎలాంటి వాళ్ళు వచ్చినా కూడా ఇంటి దగ్గర ఫస్ట్ నేను గౌరవించి వాళ్ళని కూర్చోబెట్టడం కానీ, వాళ్ళకున్న సమస్యలను కానీ నేను రిస్క్ చెందకుండా వాళ్ళతోటి నేను మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
ముక్కుసూటిగా మాట్లాడే వ్యవహారం నాలో ఉంది.
హుహు.
ముక్కుసూటిగా ఎవరున్నా కూడా తనైతే ముక్కుసూటిగా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
తను ఏమైనా కూడా అని ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగించినా కూడా మళ్ళీ 4 రోజుల తర్వాత ఆయన ద్వారానే మాకు సమస్య పరిష్కారం అయిందనే విషయాన్ని చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్లనే నేను ఈ రోజు వరకు కూడా ఉన్నా.
హ్మ్.
అట్లనే మా కుటుంబ సభ్యులు కూడా గతంలో నా చిన్న వయసులో కూడా నా కుటుంబంలో మా అమ్మ నాన్న సహకరించారు. దాని తర్వాత నేను ఈ రాజకీయాలలో అదే కొనసాగింపులో ప్రక్రియ కూడా నా భార్య కానివ్వండి, నా పిల్లలు, నాకు ముగ్గురు మగపిల్లలు, నా ముగ్గురు మగపిల్లలు కూడా వాళ్ళు కూడా రాజకీయంగా నాకు పూర్తిగా సపోర్ట్ చేస్తారు.
హుహు. హ్మ్.
మా మగపిల్లలు కూడా వాళ్ళు కూడా మంచిగా ఉన్నోళ్ళ దాంట్లో ఒక మంచిగా సంపాదన పర్లే, వాళ్ళిద్దరు కూడా డ్యూటీలు చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఒక అతను ఎంటెక్ చేసిండు, ఒక అతను సివిల్ చేసిండు.
హ్మ్.
ఆర్థిక పరం నేను ఎవరికి ఏమి ఆశపడాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి ఆశపడాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్.
ఏమున్నా పార్టీ కార్యక్రమాలలో నాయకత్వాన్ని గౌరవించి నాయకుల నీడతోటే నాయకత్వంగానే ఉంటా, అంతే తప్ప నాకు వేరే వ్యాపకాలు లేవు, వేరే వ్యాపారాలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రియల్ ఎస్టేట్లు కానీ ఎలాంటి ఒకరి దగ్గరికి పోయి నేను నాకు అది చేయి అనే విషయంలో నేను అనను.
హుహు.
నాకు అదొకటైతే ముక్కుసూటితనం ఉంది, నేను అట్నే పోతా ముందుకు.
హ్మ్. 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 అయితే ఇప్పటికీ మీకు ఎదురుంగానే నాగారం మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు ఉన్నారు.
అవును
10 సంవత్సరాలు మినిస్టర్ గా పనిచేసారు కదా సార్.
అవును అవును.
మరి జగదీష్ రెడ్డి గారు టిఆర్ఎస్ పార్టీలో ఉండి తెలంగాణ రాష్ట్రానికి మినిస్టర్ గా పనిచేసారు కదా, మిమ్మల్ని ఎప్పుడు కూడా టిఆర్ఎస్ పార్టీలోకి రమ్మని చెప్పేసి ఆహ్వానాలు కానీ, ఒత్తిళ్లు కానీ, I mean like బెదిరించడాలు కానీ, ఇబ్బంది పెట్టడాలు కానీ అలాంటివి ఏమైనా జరిగినాయా సార్?
జగదీష్ రెడ్డి గారు కూడా ఆయన గతంలో మేము 80 సింగిల్ విండో చైర్మన్కు ఉన్న నాటి నుంచి, మేము తాళ్ళెక్కైనప్పటి నుంచి కూడా మాకు చాలా దగ్గరగానే ఉండేది.
హ్మ్. హుహు.
ఆ రోజులలో కూడా దగ్గరగానే ఉండేది, గౌరవంగానే ఉండేది. ఆ పరిస్థితులలో కూడా వాళ్ళ వ్యక్తిత్వం మా వ్యక్తిత్వంగానే తెలిసి ఉండేది.
హ్మ్.
కానీ ఇక ఆయన నన్ను ఎన్నడూ డైరెక్ట్గా ఎన్నడూ అడగలేదు.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు గిట్ట మేము చాలా దగ్గరగా ఉంటాం, చంద్రారెడ్డి వాళ్ళు.
హుహు.
అయినప్పటికీ కూడా వాళ్ళు ఆయన ఎన్నడూ కూడా నాకున్నటువంటి థీరీని బట్టి నన్ను ఆయన ఎన్నడూ కూడా నన్ను రమ్మనే విషయంగా అడగల.
హుహు.
నేను అతని వ్యక్తి నేను అడిగి తనని నేను ఇబ్బంది పడతానేమో అన్న ఆలోచన మీద జగదీశ్వర రెడ్డి గారు నన్ను అడగలేదు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు నా మీద కూడా ఎలాంటి అట్లాంటి ఇబ్బందులు కూడా ఏం పెట్టలేదు.
ఇబ్బందులు ఏమి? ఆ! ఓకే. ఓకే. అంటే పార్టీలు అంటే జనరల్ గా మారేంత వరకు ఒత్తిళ్ళు చేస్తారు కదా,
అట్లాంటిది ఏం జరగలేదు నా మీద.
మీకు స్వేచ్ఛ ఇచ్చారు.
మా మంత్రి గారి వారి దగ్గరికి నేను ఎలాంటి ఫైరవులు కానీ వేరే అట్లాంటి ఏటి విషయాలకు కూడా నేను పోలేదు ఆ 10 సంవత్సరాలలో కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదన్నా గౌరవంగా కలిస్తే నమస్కారం అంటే నమస్కారం అంతే తప్ప నేను ఏది కానీ రోడ్డు అనో ఇంకేదనో ఎలాంటి లాభ అసంటి వాటిలలో నేను ఎన్నడూ కూడా పోలే.
ఉమ్, ఉమ్,
ఆయన ఇప్పటికి కూడా మన నా తీరుగానే గౌరవంగానే గతంలో ఉన్నటువంటి బుచ్చిబాబుగానే గుర్తించి గౌరవంగానే ఉంటారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టే సార్, మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లకు ఏ నియోజకవర్గంలో చూసినా, ఏ గ్రామాలలో చూసినా మెయిన్ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో బాగా వర్గపోరులు ఉన్నాయి, బాగా రెబల్స్ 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 ఉన్నాయి.
అవును అవును
ఇప్పుడు మీ మీద ఎవరైనా రెబల్స్ కానీ, మీకు ఏమైనా పోటీ కానీ, మిమ్మల్ని విరమించుకొని అలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా సార్?
ఉన్నాయి. ఇప్పుడు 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 ప్రస్తుతం ఇప్పుడు నేను గత ఎన్నికల కాడి నుంచి కూడా నేను ఎన్నడూ కూడా ఇలాంటిది చూడలేదు. ఈ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు మా దగ్గర ఇప్పుడు ఒక రెబల్ అభ్యర్థి ఉన్నారు, ఉన్నారు.
ఓకే.
దానికి వాళ్ళ వాళ్ళ మూలాలు ఏమున్నా కూడా ఈర్ష్య అసూయే తప్ప వేరేది ఏమి లేదు. నాకు అంతే, వాళ్ళతోటి నాకు అంతే, ఎవరితోటి నాకు ఎలాంటి కాంట్రవర్సీ లేదు, ఏదీ లేదు. ఈ కేవలం నా మీద ఉన్నటువంటి అసూయే అంతే.
ఓకే. అంటే కన్ఫామ్ గా మీరే కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి అని కన్ఫర్మ్ చేయొచ్చా సార్?
కన్ఫర్మ్.
ఒకవేళ రెబల్ అభ్యర్థికి ఏమైనా టికెట్ వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఏమీ ఉండదు.
అట్లాంటిది ఏమీ ఉండదు, ఏమీ ఉండదు.
సో ఎలా వెళ్తున్నారు సార్ ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి ఇప్పుడు వచ్చే ఈ సర్పంచ్ ఎలక్షన్లకు మీరు ప్రజలకు ఏం చెప్పి ఓటు అడుగుతున్నారు?
మేము ప్రజలకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, గత ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా చాలా మార్పులు ఉన్నాయి.
ఉమ్,
ప్రతి విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు ప్రతి విషయం మీద కూడా ప్రతి దాని మీద సమీక్షలు, సమావేశాలు చేసుకుంటూ ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా ముందుకు పోతున్నారు.
ఉమ్, ఉమ్,
ముందుకు పోయినా కూడా ఇచ్చినటువంటి హామీలలో ప్రజలకు ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నిరుపయోగం కాకుండా ఉపయోగపడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
వాటిలల్లో మధ్యవర్తితనం, దళారితనం లేదు.
ఉమ్.
మన 200 యూనిట్ల కరెంటు కానివ్వండి ప్రతి ఒక్కరికి వస్తుంది. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా కొద్దిగా మొన్నటి వరకు ఇబ్బందులు ఉండే, బస్సులు కూడా ఇప్పుడు బాగా ఫ్రీ చేసిండ్రు. ఉచిత బస్సు ప్రయాణం కూడా మంచిగా ఉంది.
అవును.
గతంలో ప్రతి ఒక్క ఇంటికి బియ్యం ఇచ్చినవి కూడా అవన్నీ రీసైక్లింగ్ అయ్యేది. గ్రామాలల్లో కేవలం 8 రూపాయలకు 6 రూపాయలకు కొనుక్కపోయేది. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ బియ్యమే తింటుండ్రు. ఆ బియ్యం అయ్యేందుకు ఆ బియ్యమే తింటుండ్రు అని చెప్పడం, అవి సామ మసూరే, మన రైతులు పండించిన సామ మసూరే ప్రభుత్వం తీసుకొని అయ్యే ఇస్తుంది. ఆ బియ్యాన్ని ప్రతి ఒక్కరూ తింటున్నాం. ఇప్పుడు మేము కూడా ఆ బియ్యమే తింటున్నాం.
ఆ, ఓకే.
ఆ విధంగా మళ్ళీ గతంలో ఇండ్లు ఏమైనా కూడా డబల్ బెడ్రూమ్లు అయ్యానని అని ఇచ్చిండ్రు. ఆ డబల్ బెడ్రూమ్లకు ఈ రోజు వరకు కూడా మోక్షం లేదు, అన్నీ అవి కూలిపోయే దశకు వచ్చినాయి ఆ ప్రభుత్వంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సొంత స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి చాలా పెద్ద సహకారం, 5 లక్షల రూపాయలు బీసీలకు 5 లక్షలు, ఎస్సీలకు 6 లక్షలు. ఈ స్కీముల వల్ల కూడా మీరు ఇవాళ ఆ ఇండ్లు ఒక్కొక్కటి చూడండి, బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇండ్లు బ్రహ్మాండంగా కట్టుకుంటున్నారు ఒక్కొక్కరు.
ఓకే.
ఆ మధ్యతరగతి కుటుంబాలకు, పేద తరగతి కుటుంబాలకు అవి చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. గవర్నమెంట్ సిస్టమ్ కూడా, మన ఇండ్ల సిస్టమ్ కూడా గతంలో పేర్లు పార్టీగా పేర్లు ఇచ్చి ఇష్టం వచ్చినట్టు పెద్దోళ్లకు ఇష్టం వచ్చినట్టు పార్టీగా పేర్లు ఇచ్చేది. ప్రభుత్వం అలాంటి పద్ధతి లేకుండా వచ్చినటువంటి సాంకేతిక పరంగా ఉన్నటువంటి విజ్ఞాన పరంగా ఏఐ టెక్నాలజీ ప్రకారంగా వాళ్ళందరూ కూడా పేదవాళ్ళ వాళ్ళు Aadhaar card link, ration card link పెట్టుకొని కుటుంబ సభ్యుల్లో వీళ్ళు గరీబోళ్ళ ఏందని ఆలోచన చూసిన తర్వాతనే వాళ్ళు సెలక్షన్ చేయటం జరుగుతుంది. ప్రతి ఏ పార్టీలో ఉన్నా కూడా పేదవాళ్ళకు పక్కాగా మేము ఇండ్లు ఇస్తున్నాం. అదేవిధంగా రేపు వచ్చే వాటిలలో కూడా అది పెద్ద గ్రామం, మళ్ళీ కూడా ప్రజలకు అదేవిధంగా అందియటానికే ముందుకు పోతాం అనే విషయాన్ని ప్రజలలో ఇండ్లు ఇవ్వటం కానివ్వండి. ఇప్పుడు మీరున్నటువంటి మా ఈ రోడ్డు తారు రోడ్డు వేసినప్పుడు మా దగ్గరికి వర్ధమానుకోట నుంచి నాగారం జనగాం సూర్యాపేట రోడ్డుకు చేరుకునేదానికి ఇప్పుడు బాగా మా రోడ్డుకు కూడా వెహికల్స్ బాగా పెరిగిపోయినాయి, కార్లు పెరిగిపోయినాయి. డబల్ మన ఈ రోడ్డు కూడా డబల్ రోడ్డు శాంక్షన్ కూడా మా ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి సామేల్ గారు డబల్ రోడ్డు వేపిస్తుండ్రు. అదేవిధంగా మొన్న మా ఎమ్మెల్యే గారు ఇక్కడ మా దగ్గర మాకు బిక్కేరు బాగుంది కాబట్టి బిక్కేరు బాగా చెక్ డ్యాములు కట్టిండ్రు, 3 చెక్ డ్యాములు స్టోరేజ్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి కొన్ని వేల ఎకరాల భూములు కూడా పెద్ద ఎత్తున సేద్యం జరుగుతుంది. ఆ ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడ ఈ రోడ్లు కూడా బీటీ రోడ్లు కూడా సైడ్ డ్రైన్లు కానీ ఇవన్నిటికి కూడా వారి సహకారంతో మొత్తంగా మేము పూర్తి చేసుకుంటాం. ఎమ్మెల్యే గారికి మాకు పూర్తిగా మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గ్రామంలో ముందుకు పోవడానికి నేను ఎమ్మెల్యే గారికి కూడా చాలా దగ్గరగా ఉంటాం. నేను గతంలో ఎట్లున్నో ఇప్పుడు కూడా నేను అదే పద్ధతి మీదనే, ఇప్పటికి కూడా నాకు ఎలాంటి వ్యాపకాలు లేవు, లేకపోతే వ్యాపారాలు లేవు, ఏది లేవు. ప్రజల మధ్యనే ఉంటాం, ప్రజలతోటే తిరుగుతా, వాళ్ళకున్న సమస్యల మీదనే ఉంటాం.
సార్ అంటే ఇప్పుడు మీరు ముగ్గురు కుమారులు కదా సార్. సార్ చదువుకున్నప్పుడు కూడా అంటే భవిష్యత్తులో ఒకవేళ మీరు రిటైర్మెంట్ అయితే మీ ముగ్గురు కుమారులలో కూడా ఎవరన్నా ఒకళ్ళు మళ్ళీ మీ వంశం కొనసాగే విధంగా రాజకీయ వారసులు ఎవరు వస్తే ఎవరైనా వచ్చే అవకాశం ఉందా?
ఇక ఎవరు అనేది మా రెండో అబ్బాయి నా ఏమంటే తిరుగుతుండు.
<laughs> ఓకే, ఇంట్రెస్ట్ ఉంది.
ఉన్నాడు, తిరుగుతున్నాడు, ఇంట్రెస్ట్ అయింది. ఆయన ఎంబీఏ చేసిండు.
ఓ, అంటే పొలిటికల్ ఇంట్రెస్ట్ ముగ్గురిట్లో.
ఇక వాళ్ళు మిగిలిన ఇద్దరు ఏముండరు, వాళ్ళు ఎంప్లాయీస్ గానే ఉన్నారు.
<laughs> ఓకే ఓకే,
కానీ మా రెండో అబ్బాయి ప్రతాప్ అని ఆయన ఇంట్రెస్ట్ ఉండటం కాదు, ఆయన ఇప్పుడు నా పొలిటికల్లో ఆయన నా పొలిటికల్లో సగభాగం ఆయనే ఇప్పుడు ప్రెసెంట్ గా, ఇప్పుడు ఈ గత 4-5 సంవత్సరాల నుంచి,
ఇంట్రెస్ట్ ఉంది. మొత్తం ఆయనే. ఓకే okay ఓకే ఓకే.
అంటే భవిష్యత్తులో అధికారికంగా పదవి పరంగా కానీ ఎప్పుడు ఏదన్నా అవకాశం ఎప్పుడు వస్తే?
ఇక ఆయన ప్రజలలో ముందుకు పోయి ప్రజల అభిమానాన్ని చూరగొని కార్యకర్తలు వాళ్ళందరూ కూడా వాళ్ళ కోరిక మేరకు ఉన్నప్పుడు తన అభిప్రాయం, అంతేగాని మనం ఏదో చేస్తే అయ్యేది కాదు, మనం చేసేది పోయేది కాదు అది.
<laughs> అవును. Okay okay sir, last and final గా వర్ధమానుకోట ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
వర్ధమానుకోట గ్రామ ప్రజలందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. రేపు జరగబోయేటువంటి 11వ తారీఖున జరగబోయేటువంటి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్గా నా పేరుని కాంగ్రెస్ పార్టీగా చూపించడం జరిగింది, ఎన్నిక చేయటం జరిగింది. ఆ ఎన్నికకు ఈ గ్రామానికి ఒక 12 మంది వార్డు మెంబర్లు కూడా గ్రామ పంచాయతీకి అవసరం ఉంటుంది. 12 మంది గ్రామ పంచాయతీ వార్డులు సర్పంచ్గా మనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీగా నిలబడుతున్నాం రేపు జరగబోయే 11వ తారీఖు ఎన్నికకు. కాబట్టి మీరందరూ కూడా గతంలో నన్ను ఈ ప్రతి ఒక 30-35 సంవత్సరాల నుంచి మీరు ఏ విధంగా నన్ను ఆశీర్వదించి అన్ని ఎన్నికలలో గెలిపించి మీ విశ్వాసాన్ని చూరగొన్నా, అదే సందర్భంగా మీ అందరికీ కూడా నేను నా జీవితాంతం వరకు కూడా నా యొక్క సేవల్ని మీ అందరికీ ప్రతి ఒక్కరికి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ ఇబ్బందుల్ని గుర్తించి నా సాయశక్తుల నేను తప్పకుండా మీ మీ పనులన్నింటిని కూడా అన్నిటికీ నేను సహకరించి మీకు పనిచేస్తా. నా ద్వారా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గ్రామ అభివృద్ధికి మంత్రుల సహకారం కానీ వీరందరి సహకారం తీసుకొని ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తా. ముఖ్యంగా ఎస్సీలు అనుకునే వాళ్ళందరూ ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ ఈ ఈ సందర్భంగానే డబుల్ బెడ్ మన ఇండ్లు అందరూ కూడా కొత్త ఇండ్లు అందరూ కూడా కట్టుకోవాలి. ప్రభుత్వం 6 లక్షల రూపాయలు ఇస్తుంది కాబట్టి మీకున్న స్తోమతలలో ఇంకొక 4-5 లక్షలు ఖర్చు పెట్టుకున్నా మీరు ఇండ్లు కట్టుకోగలుగుతారు. ఈ సందర్భంగానే ప్రతి ఒక్కరికి కూడా నా వంతుగా భాగంగా ఈ గ్రామానికి మన గవర్నమెంట్ ఇచ్చే నామ్స్ ప్రకారంగా కాకుండా కూడా మనకున్నటువంటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, మనం ఉన్నటువంటి ఈ జిల్లా మంత్రివర్యులతోటి కానివ్వండి, వారితోటి మమైక్యంగా ఉండి మన మీ అందరికీ కూడా మన ఊరికి పెద్ద ఎత్తున ఇండ్లు రావటానికి కృషి చేసి మీ అందరి రుణం తీర్చుకుంటానని మనం చేస్తున్నాం.
So okay sir, thank you so much sir. నిజంగా ఇన్ని సంవత్సరాలు ఏ పదవులు ఉన్నా కూడా ప్రజలు మీకు బ్రహ్మరథం పడుతున్నారు అంటే మీ యొక్క వ్యక్తిత్వం ఎంత మంచిదో అర్థమవుతుంది సార్ ఈ సందర్భంగా. And thank you so much sir, and all the best sir.
Okay.
Thank you.